అందరికీ నమస్కారం అండి. క్రికెట్ అంటే అందరికీ ఎంత క్రేజ్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. క్రికెట్ మొదలైతే చాలు టీవీలకు అతుక్కొని అలాగే చూస్తూ ఉంటారు. అయితే క్రికెట్ ఆట ఎప్పుడు మొదలైందో, ఎలా మొదలైందో చాలామందికి తెలియదు. మొదట క్రికెట్ ఆట మగవాళ్ళ ఆటగా మాత్రమే గుర్తింపు పొందింది. క్రికెట్ చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటే ఫోన్ వదలకుండా వీడియోని చివరిదాకా చూడండి. ఈ వీడియోలో మీరు క్రికెట్ గురించి చాలా ఇంట్రెస్టింగ్ అయిన విషయాలు తెలుసుకుంటారు. అసలు క్రికెట్ అనేది ఎలా పుట్టింది? క్రికెట్ అనే పేరు ఫ్రెంచ్ భాషలోని క్రోకెట్ అనే పదం నుండి వచ్చిందట. దాదాపు 16వ శతాబ్దంలో ఇంగ్లండ్లోని చిన్నపిల్లలు ఒక రకమైన ఆట ఆడేవారు. అది క్రమంగా అభివృద్ధి చెంది క్రికెట్గా మారింది. మొదట్లో చిన్న చిన్న గ్రామాల్లో మాత్రమే ఈ ఆట ఆడుతూ ఉండేవారు. ఇది క్రమంగా రాజకుటుంబాల్లో చేరి రాజరిక ఆటగా మారిపోయింది. మనం నమ్మలేని విషయం ఏమిటంటే మొట్టమొదట అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మధ్య కాదు, 1844లో యునైటెడ్ స్టేట్స్ అండ్ కెనడా మధ్య జరిగింది. కానీ అసలైన క్రికెట్ టెస్ట్ మాత్రము 1877లో ఇంగ్లాండ్ అండ్ ఆస్ట్రేలియా మధ్య మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో జరిగింది. ఆ మ్యాచ్ చాలా అద్భుతంగా ముగిసింది. ఇండియాలో క్రికెట్ బ్రిటిష్ వాళ్ళు పరిచయం చేయటం జరిగింది. మొదట బ్రిటిష్ అధికారులు తమ వినోదం కోసం ఆడుతూ ఉండేవారు. క్రమంగా భారతీయులు కూడా ఈ ఆటలో పాల్గొని తమ ప్రతిభను నిరూపించుకున్నారు. 1932లో భారత జట్టు ఇంగ్లాండ్కు వెళ్ళి తొలి అధికారిక టెస్ట్ మ్యాచ్ ఆడింది. అయితే మనము అసలు గుర్తించాల్సింది 1983 వరల్డ్ కప్ మనకెప్పటికీ గుర్తుండిపోతుంది. కపిల్ దేవ్ నేతృత్వంలో భారత జట్టు ప్రపంచం ముందు గొప్ప విజయాన్ని సాధించింది. ప్రపంచంలోనే అత్యుత్తమ క్రికెట్ జట్లలో ఇండియా టాప్ పొజిషన్లో ఉంది. ఇండియన్ క్రికెటర్స్ ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతున్నారు. విన్నారు కదండి క్రికెట్ చరిత్ర. మీ ఫేవరెట్ క్రికెట్ మూమెంట్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.